రైట్, ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నిక నగారా మోగనే ఉందని చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి పెద్దలు, అధికారులు. ఇప్పటికే ఈసీ ఎలక్షన్ ఆఫీసర్లు కావచ్చు, ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే చర్యలు చేపట్టిన తర్వాత హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి అంతా డిస్టిక్ అంతా కూడా, రెవెన్యూ డిస్టిక్ అంతా కూడా ఎలక్షన్ కోడ్ ఉన్నందున ఇప్పటికే ఎలక్షన్ నిబంధనలు ఎవరైనా ఉల్లంఘిస్తే వాళ్ళకి కఠిన చర్యలు తప్పవంటూ కూడా చెప్తున్నారు. ప్రధానంగా రేపో మాపో అంటే ఈ రోజు నుంచి మొదలు పెడితే కౌంట్డౌన్ స్టార్ట్ అయ్యే విధంగా కూడా తెలుస్తూ ఉంది. ఇవాళ రేపన్నా ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. గెజిట్, దానికి సంబంధించినటువంటి గెజిట్ కూడా విడుదల చేసి అభ్యర్థులు తమ తమ నామినేషన్లు వేసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ వైఫ్ అయితే ఎవరైతే సతీమణి ఎవరైతే ఉన్నారో సునీతా గోపీనాథ్ ఇప్పటికే టికెట్లు ఖరారు చేసినటువంటి ఇటు బీఆర్ఎస్ నుంచి అధినేత కేసీఆర్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ నుంచి పెద్దలు కేసీ వేణుగోపాల్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఇప్పటికే పార్టీ పెద్దలతో మాట్లాడి బలాబలాలు ఏంటి, లేదంటే అక్కడ ఉన్నటువంటి గెలుపుకు కారణాలు ఏంటి, లేదంటే ప్రజల్లో ఉన్నటువంటి ప్రేమ అనురాగాలు ఏంటి, లేదంటే ఇంకేమైనా పార్టీకి బలోపేతం చేసేటువంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయా, లేదంటే ఇంకేమైనా మైనస్లు ఏమైనా ఉన్నాయా అంటూ కూడా గతంలో కొన్ని రోజులుగానే పర్యటించే ప్రయత్నంలో ఉన్నారు. ఇప్పటికే గెలుపు దిశగా ప్రయత్నంలో ఇద్దరు కూడా ఉన్నారు. ఇప్పటికే బీజేపీ నుంచి ఏ ఒక్క పార్టీ కూడా అభ్యర్థి కూడా ప్రకటించకపోవడం కూడా కొంచెం గమనార్హంగా ఉంది. ఇప్పటికే 2 రోజులన్నా 3 రోజులన్నా పట్టేటువంటి అవకాశం ఉందని కూడా బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇకపోతే ఇటు బీఆర్ఎస్ నుంచి కావచ్చు, లేదంటే కాంగ్రెస్ నుంచి కావచ్చు, ఇరు పార్టీ నుంచి బలోపేతాలు ఉన్నటువంటి క్యాండిడేట్స్ని నించోబెట్టాం, గెలుపు మాదంటే మాదంటూ కూడా వాళ్ళు బలోపేతం చేసుకున్న చూపించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. బీజేపీకి ఇప్పటి వరకు అభ్యర్థి కనబడకపోవడము, లేదంటే అక్కడ నుండి అభ్యర్థులను ఖరారు చేయకపోవడము కొంతకాలం కొంచెం నిష్పక్షపాతంగా ఉన్నప్పటికీ కొంతమంది నాయకులు మాత్రం బొంతు రామ్మోహన్ రావు ఆయన పేరైతే వినిపిస్తున్నటువంటి పరిస్థితి. నిన్న ఎంపీ ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఎంపీ కూడా చెప్పి తనను ప్రశ్నిస్తే తనకు ప్రశ్నిస్తున్నటువంటి గొంతు ఉంది కాబట్టి, లేదంటే బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి మాజీ మేయర్ కాబట్టి తనకు టికెట్ ఇస్తే మనకు కొంచెం ఫేవర్గా ఉండేటువంటి ఛాన్స్ ఉంది. అటు బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, బీఆర్ఎస్లో తన కోసం పనిచేసేటువంటి నాయకులు కూడా మనకు ప్లస్ పాయింట్ ఉంది, దాన్ని మనం క్యాచ్ చేసుకునే విధంగా ఆ ఎంపీ, ప్రముఖ ఎంపీ బండి సంజయ్తో పాటు పలు నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ బండి సంజయ్ కావచ్చు, లేదంటే కిషన్ రెడ్డి కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి మహేష్ కుమార్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే నాయకులంతా ఉన్నారో వాళ్ళంతా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటామంటూ కూడా చెప్తున్నారు. కేంద్రంలో ఉన్నటువంటి నాయకులతో మాట్లాడి ఉప ఎన్నికకు సంబంధించినటువంటి కూటమి అంటే ఏపీలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా, అంటే బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని కూడా కొంచెం సలహా సూచనలు తీసుకొని ఇక్కడ ఎవరైనా టీడీపీ క్యాండిడేట్ ఉన్నారా లేరా, లేకపోతే ఆ క్యాండిడేట్ని నించో పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉందా, కొంచెం లేవనెత్తుతున్నాయి అన్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి పరిస్థితి, ఎక్కడ ఎవరైనా టీడీపీ క్యాండిడేట్ కానీ బీజేపీ కూటమి బలోపేతం చేసినటువంటి నాయకులు ఎవరైనా నించుంటే మనం పోటీ చేయాల్సినటువంటి అవసరం లేదు, మనం బీజేపీకే సపోర్ట్ చేద్దామంటూ కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమా కాదా అని కూడా హిట్ టీవీ ధృవీకరించట్లేదు. దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అంతా కూడా వారు ప్రొఫెషనల్గా కావచ్చు, అక్కడ పిఆర్ టీం మాట్లాడితే బాగుంటుందని చెప్తున్నారు. కాకపోతే కొన్ని రూమర్స్ అయితే వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఇప్పటికే అన్ని పార్టీల రాజకీయాల నాయకులు కావచ్చు, అన్ని పార్టీలతో ఏకమైనటువంటి నాయకులు ఇప్పటికే తమ తమ బలాలను టెస్ట్ చేయడానికి, తమ తమ విన్నింగ్ని సక్సెస్ చేసుకోవడానికి ప్రజల్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ బీజేపీ అభ్యర్థి ఎప్పుడు ప్రకటిస్తారో, దానికి సంబంధించినటువంటి నామినేషన్లు ఎప్పుడు దాఖలాలు చేస్తారని కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరామ్యాన్ నరేందర్తో కలిసి సురేష్, హిట్ టీవీ, బంజారా హిల్స్ నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.